INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. ప్రత్తిపాడు మినర్వా కళాశాల జూనియర్, సీనియర్ ఎన్సిసి విభాగ విద్యార్థులు సామాజిక సేవ మరియు సమాజ అభివృద్ధిలో భాగంగా డిసెంబర్ ఒకటిన వరల్డ్ ఎయిడ్స్ డేని పురస్కరించుకుని ప్రత్తిపాడు గ్రామ పురవీధుల్లో ఎయిడ్స్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని మినర్వా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ జి హరిబాబు జెండా ఊపి ప్రారంభించారు. ప్రత్తిపాడు మెయిన్ రోడ్లో ర్యాలీ చేసి, అల్లూరి సీతారామరాజు కూడలిలో మానవహారంగా ఏర్పడి ఎయిడ్స్ అనేది అంటువ్యాధి కాదు, ఇది అంటించుకునే వ్యాధి మరియు ఎయిడ్స్ కు మందు లేదు, నివారణ ఒకటే మార్గం అంటూ నినాదాలు చేశారు. సీనియర్ విభాగం ఎన్సిసి అధికారి లెఫ్టినెంట్ జీజీ సత్యనారాయణ ఎన్సిసి విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో సుమారు ఎనభై మంది ఎన్సిసి విద్యార్థులు, కళాశాల ఎన్సిసి అధికారులు lieutenant G G Satyanarayana, third officer ఎన్ రవికుమార్, లక్ష్మణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
లక్ష్యం గారు
లక్ష్యం గారు ఏంటి మీ ఫ్రెండ్ అది?
మార్నింగ్. ప్రత్తిపాడు మినర్వా విద్యా సంస్థల జేడి జేడబ్ల్యూ మరియు S D S W cadets World AIDS Day December ఫస్ట్లో కార్యక్రమంలో భాగంగా ఇవాళ ప్రత్తిపాడు పురవీధుల్లో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎన్సిసి క్యాడెట్స్ అందరూ కూడా ప్లకార్డులు చేత పట్టుకుని ఎయిడ్స్ అంటువ్యాధి కాదు, అంటించుకునే వ్యాధి, అలాగే ఎయిడ్స్కి మందు లేదు, నివారణ ఒకటే మార్గం అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు గ్రామంలో గల వేలాది మందిలో చైతన్యం తీసుకొచ్చారు. ఈ కార్యక్రమాన్ని కళాశాల డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ హరిబాబు గారు జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జేడీఎన్సిసి అధికారి ఎన్ రవికుమార్, ఎస్డిఎన్సిసి అధికారి లెఫ్టినెంట్ జిజి సత్యనారాయణ మరియు ఆ, కళాశాల డైరెక్టర్ లక్ష్మణ్ కుమార్ గారు తదితరులు సుమారు ఎనభై మంది ఎన్సిసి క్యాడెట్లు ఉత్సాహభరితంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.